నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హత్య కేసులో నిందితులకు రెండు సందర్భాలలో శిక్ష పడదు. ఒకటి మైనర్ అయినప్పుడు, రెండవది మానసిక స్థితి సరిగా లేనప్పుడు, అతను మెంటల్గా ఉన్నప్పుడైతే శిక్ష పడదు. తాజాగా ఒక కువైటీ పౌరుడికి మానసిక వ్యాధితో బాధపడుతూ ఉన్నాడని చెప్పి మానసిక ఆసుపత్రిలో చేరిన కారణంగా హత్యకు పాల్పడిన నిందితుడిని విచారించడం కుదరదని చెప్పి క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఇక కువైటీ పౌరుడి తరపున ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న డిఫెన్స్ బృందం కోర్టు ముందు హాజరయ్యి అతని యొక్క మానసిక సామర్థ్యాలను పరిశీలించడానికి చికిత్స అవసరమని చెప్పి, అతను తీవ్రమైన స్కిజోఫ్రేనియా వ్యాధితో బాధపడుతూ ఉన్నాడని చెప్పి పరీక్షల్లో వెల్లడైనట్లు వెల్లడించారు. దీంతో హత్య చేసిన నిందితుడు కువైట్ లో బయట స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నాడని చెప్పి బాధితులు బాధపడుతూ ఉన్నారు. కువైట్ లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ విషయం గురించి ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. హత్య చేసిన కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నాడో హత్య చేసిన తర్వాత నా యొక్క మానసిక స్థితి సరిగా లేదని చెప్పి అతను మెంటల్ హాస్పిటల్లో అయితే చేరడం జరిగింది. మెంటల్ హాస్పిటల్లో చేరిన తర్వాత మెడికల్ సర్టిఫికేట్ ను ఆ యొక్క నిందితుడి తరపున ఉన్న లాయర్లు ఎవరైతే ఉన్నారో కోర్టుకు సమర్పించడంతో కువైట్ చట్టాల ప్రకారం ఆ యొక్క నిందితుడిని ప్రస్తుతం ప్రశ్నించలేమని చెప్పి, విచారణ చేయలేమని చెప్పి కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు ఇవ్వడం ప్రస్తుతం చర్చనీయ అంశంగా మారింది. చేసిన కువైటీ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో బయట స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.